ఇళ్లకు తాళాలు వేసిన వాటిని గుర్తించి దొంగతనాలు చేసిన ఒక ముఠాను KU CCS పోలీసులు అరెస్టు చేశారు. హన్మకొండ జిల్లాలోని KU పోలీస్ స్టేషన్ పరిధిలో ఇనుప సామాన్లు ఏరుకుంటున్నట్టు నటిస్తూ తాళాలు వేసి ఉన్న ఇళ్లను టార్గెట్ గా చేసుకుని దొంగతనాలకు పాల్పడుతున్న అత్త, ఇద్దరు కోడళ్లను అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు తెలిపారు. వీరి నుండి పదిహేడు తులాల బంగారం స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు.
Okay, good afternoon all. ఈరోజు కేయూసీ పోలీస్ స్టేషన్లో మనకు ఒక థర్టీ ఫస్ట్ నుండి థర్డ్ వరకు ఏరియా ఇది ఏది విజయపూర్ కాలనీలో తాళం వేసుకొని వాళ్ళు కంప్లైంట్ వాళ్ళు వెళ్ళిపోతారు.
ఒక ఇంట్లో తాళం వేసి విజయ్ విజయ్ విజయ్
లేకపోతే మనకు వచ్చేసి థర్డ్ రోజు ఇట్లా దొంగతనం జరిగిందని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. దానిపైన ఇమీడియట్గా ఆ లోకల్ పోలీసు ఎస్హెచ్ఓ రవి మరియు CCS బాలాజీ వరప్రసాద్ సిఐ గారు వీళ్ళందరూ కలిసి టీములుగా డివైడ్ అయిపోయి ఇమీడియట్గా వెరిఫై చేయడం జరిగింది. అందులో మాకు ఒక క్లూ వచ్చింది. ఆ సీసీ కెమెరాల క్లూ ద్వారా కొంత ఇన్ఫర్మేషన్ క్యాచ్ చేసుకొని దానిపైన మనం టీమ్స్ ఒక త్రీ టీమ్స్ డివైడ్ అయ్యి వాళ్ళ కొరకు సెర్చ్ చేస్తున్న భావంలో మనకు ఈరోజు భీమారం జంక్షన్ దగ్గర మళ్ళీ వాళ్ళు తారసపడడం జరిగింది. వాళ్ళు ఇమీడియట్గా వాళ్ళను అప్రహెండ్ చేసుకొని తీసుకొచ్చి మనం ఇంట్రాగేషన్ చేస్తే ఈ కేసు ఏది విజయపూర్ కాలనీలో వీళ్ళు దొంగతనం చేసినట్టుగా ఒప్పుకోవడం జరిగింది. అందులో ఏంటంటే వాళ్ళ ఎమో ఏంటంటే డే టైంలో మామూలుగా సంచులు వేసుకొని ఏది ఇనుప సామాన్లు, తర్వాత ప్లాస్టిక్ సీసాలు, ప్లాస్టిక్ డబ్బాలు ఏరుకునేటట్టు వచ్చుకుంటూ తర్వాత ఎక్కడ దొంగతనము చేసేందుకు అవకాశం ఉన్న తాళాలు వేసిన ఇండ్లు వాళ్ళని వెరిఫై చేసుకొని నైట్ అయితే నైటు, డే అయితే డే డే వరకు వాళ్ళు అబ్జర్వేషన్ చేసుకొని ఈ కొత్తగా ఏంటంటే వాళ్ళు అబ్జర్వేషన్ చేసుకొని వీళ్ళని బట్టి గోడలు దుంకిపోయి కూడా మహిళలు కూడా అంటే ఈ వీళ్ళు కూడా దొంగతనం చేసేందుకు అవకాశం ఏర్పడుకొని మనకు థర్డ్ రోజు వాళ్ళు దొంగతనం చేసినట్టు తెలిసినది. వాళ్ళ ఇంట్రాగేషన్లో ఒప్పుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర టోటల్ ప్రాపర్టీ మనం రికవరీ చేయడం జరిగింది. దాదాపు వాళ్ళు మొత్తం మనకు సెవెంటీన్నర తులాల గోల్డ్ దొంగతనం చేస్తే ఇంటాక్ట్ అంటే ఏది దొంగతనం జరిగిందో దాన్నే మనం రికవరీ చేసుకోవడం జరిగింది. అది ఇక్కడ చూపించడం జరుగుతుంది. తర్వాత ఇందులో ముగ్గురు ఉన్నారు. వీళ్ళు వచ్చేసి ఏ వన్ వచ్చేసి కడమంచి లచ్చమ్మ, ఒకరు తూర్పాటి రాజీ, తర్వాత కనకలక్ష్మి అని చెప్పి వీళ్ళు ఒకటే కుటుంబానికి సంబంధించిన వాళ్ళు, ఒక అత్త, ఇద్దరు కోడళ్ళు. తర్వాత ఇందులో తూర్పాటి రాజు అనే ఆమె ఇంతకుముందు కూడా రెండు కేసులు ఆత్మకూరు లిమిట్స్లో ఉన్నవి. అక్కడ కూడా దొంగతనం చేసి జైలుకు పోవడం జరిగింది. వీళ్ళకి ఇదే వృత్తిగా ఏర్పడడం జరిగింది. ఇప్పుడు వీళ్ళపైన ఇక నుండి వాళ్ళు దొంగతనం చేయకుండా వాళ్ళపైన చట్టరీత్యా ఇంకేం తీసుకోవాలనో దాన్ని తీసుకునేందుకు సిద్ధంగా ఉన్నాం. తర్వాత దీని ద్వారా ముఖ్యంగా మనకు ఇప్పుడు సంక్రాంతి ఫెస్టివల్ ఉంది కాబట్టి కొంతమంది ఎవరైనా తాళాలు వేసుకొని పోతే ఇమీడియట్గా లోకల్ పోలీసుకు తెలియజేయాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఇటువంటి లేడీస్ కానీ తర్వాత జెంట్స్ కానీ ఎవరన్నా కాగితాలు ఏరుకునేందుకు వచ్చినా కూడా వాళ్ళ ఫొటోస్ తీసుకోమని చెప్తున్న వాళ్ళు కూడా ఎందుకంటే కాలనీ వాసులకు కూడా వాళ్ళ ఫొటోస్ తీసుకొని కొంతమంది వాళ్ళకు కూడా భయం ఏర్పడుతుంది మా ఫోటోలు తీసుకుని. అవసరం అనుకుంటే కాలనీ వాళ్ళని కూడా మీరు ఈ ఏరియాకి ఎందుకు వచ్చారు, ఎవరు మీరు అని చెప్పేసి డీటెయిల్స్ సేకరించండి. లేదు అనుకుంటే మాకు డయల్ హండ్రెడ్ చేసినా కూడా మేము ఇమీడియట్గా మా పోలీస్ వాళ్ళు వచ్చి వాళ్ళని వెరిఫై చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఈ కేసుకు మనకు ముఖ్య క్లూ ఏంటంటే సీసీ కెమెరాస్. కాబట్టి ప్రత్యేకంగా మళ్ళొక్కసారి మా పోలీస్ తరఫున, కమిషనరేట్ తరఫున, తర్వాత మా డివిజన్లో పబ్లిక్ అందరూ తెలియనిది, ఎవరికి కుటుంబం వాళ్ళకి సాధ్యమైనంత వరకు అట్లీస్ట్ ఒక నాలుగు కెమెరాలన్నా ఆ ఇంటికి పెట్టుకుంటే ఆ ఏరియాలో ఏం జరిగినా కూడా మనకు ఇమీడియట్గా డిటెక్ట్ అవ్వటం జరుగుతుంది. తర్వాత ఒక కెమెరాలు ఉన్నాయని తెలిస్తే దొంగతనాలు కానీ క్రైమ్ కూడా ఆగిపోతుంది. ఇది ఒక్కసారి మరి ఒక్కసారి పోలీస్ తరఫున ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తున్నాం. తర్వాత ఇంకొకటి ఏంటంటే నిన్న మేము ఈ గుండ్ల సింగారం దగ్గర ఏది రోడ్డు మీద కేకులు కడిగేసి కొంచెం హంగామా చేస్తే ఇమీడియట్గా వస్తే మేము డివిజన్ ఫోర్స్ అంతా పోయి కొంతమందిని అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత బండ్లు కూడా సీజ్ చేయడం జరిగింది. పబ్లిక్ అందరికీ హెచ్చరిక ఒకటి ఏంటంటే నడి రోడ్డు మీద కానీ తర్వాత పబ్లిక్ ప్లేస్లలో ఈ కేకులు కడిగేసుడు, కత్తులు దింపుడు ఇవన్నీ చేస్తేనైతే చట్టరీత్యా చాలా సివియర్గా యాక్షన్.